Vyooham cinema విడుదలకు హైకోర్టు బ్రేక్ వేసింది. సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ నిలుపుదల వేస్తూ హైకోర్టు తీర్పిచ్చింది. చిత్రంలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయంది కోర్టు. అలాగే జనవరి పదకొండు వరకు ఈ సినిమా నిలిపివేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచారణ జనవరి పదకొండుకు వాయిదా వేసింది. మొత్తం మీద అందరూ చూస్తున్న అందరూ ఊహించినట్టుగానే vyooham సినిమాకు సంబంధించి హైకోర్టు తీర్పు ఇచ్చింది. సెన్సార్ సర్టిఫికేట్ను రద్దు చేస్తూ హైకోర్టు తీర్పిచ్చింది. విచారణ జనవరి పదకొండుకు వాయిదా వేసింది. vyooham సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ నిలుపుదల చేస్తూ హైకోర్టు తీర్పు ఇచ్చింది. దీనికి సంబంధించి మన అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ తీసుకుని. కృష్ణ, ఏంటి వ్యూహంకి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఓలేటి శ్రీనివాస్, ఏదైతే విడుదల కొన్ని గంటల ముందు vyooham సినిమాకి బ్రేక్ పడింది. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా విడుదలను తాత్కాలికంగా నిలిపివేస్తూ తెలంగాణ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. vyooham సినిమాకు కేంద్ర సెన్సార్ బోర్డు జారీ చేసిన సర్టిఫికెట్ ఆధారంగా సినిమా విడుదల చేయడానికి వీల్లేదని రాజదూత క్రియేషన్స్ నిర్మాత దాసరి కిరణ్ కుమార్లకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ మేరకు సినిమా సర్టిఫికేట్ ను జనవరి పదకొండు వరకు సస్పెండ్ చేస్తూ హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ vyooham విడుదల సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లో తెలంగాణ హైకోర్టులో గురువారం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం దాకా సుదీర్ఘ వాదనలు జరిగాయి. వాదనలు పరిశీలించిన జడ్జ్ జస్టిస్ నందా రాత్రి పదకొండున్నర సమయంలో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ప్రాథమిక ఆధారాలను బట్టి ఈ సినిమా ప్రదర్శన జారీ చేసిన సర్టిఫికేట్ ను సస్పెండ్ చేస్తున్నట్టుగా కూడా ప్రకటించడం కూడా జరిగింది. ఈ టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ప్రతిష్టను దిగజార్చేలా vyooham సినిమాను తెరకెక్కించారని ఈ ఏదైతే టీడీపీ శ్రేణుల అభ్యంతరం వ్యక్తం చేయడమే కాకుండా ఈ విడుదల కేంద్ర సెన్సార్ బోర్డు అనుమతించడాన్ని సవాల్ చేస్తూ ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన నారా లోకేష్ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. దీనికి ఈ పిటిషన్ వ్యవహారానికి సంబంధించి లోకేష్ తరఫున మురళీధర్ రావు, ఆ తర్వాత శ్రవణ్ కుమార్లు వాదనలు వినిపించగా, నిర్మాతల తరఫున సీనియర్ న్యాయవాది అయిన నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. ఈ సినిమా కేవలం చంద్రబాబు నాయుడు పరువును ప్రతిష్ట నిమిత్తం దిగజార్చే విధంగా ఉండడమే కాకుండా అనేక అభ్యంతర సన్నివేశాలు ఇందులో ఉన్నాయి. వచ్చే ఆంధ్ర ఎన్నికల్లో ఈ సినిమా ప్రభావం తీవ్రంగా ప్రభావం చూపే అవకాశం ఉంటుందని చెప్పేసి వాదన వినిపించారు. ఇక ఏదైతే ఈ నిర్మాతల వ్యవహారానికి సంబంధించి నిరంజన్ రెడ్డి వాదనలు కూడా ఏదైతే ఈ సినిమా వ్యవహారానికి సంబంధించి ట్రైలర్ చూసి కోర్టులో పిటిషన్ వేయడం సరికాదు, హైకోర్టులో ఇది విచారణ చేయబడుతుంది. ఒకవేళ నారా లోకేష్ ఏదైనా అభ్యంతరాలు ఉంటే దీనికి ఒక సివిల్ సూట్ అనేది దాఖలు చేయాలి, పరువు నష్టం దావా అనేది వేయాలి తప్ప ఇది హైకోర్టులో విచారణ చేసేది కాదు అని చెప్పేసి ఆయన వాదనలు వినిపించారు. ఈ వాదనల వ్యవహారానికి సంబంధించి ఇరువురు వాదనలు కూడా కోర్టు విన్నది. అంతేకాకుండా ఈ సినిమా వ్యవహారానికి సంబంధించి పది మందితో కూడిన కమిటీ ఒకటి ఈ సినిమాను పరిశీలించి కొన్ని అంశాలను తొలగించాలని సూచించిన తర్వాత ఆ అంశాలను తొలగించిన తర్వాతనే తమకు సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికేట్ కూడా జారీ చేసిందని నిరంజన్ రెడ్డి కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ ఇరు వాదనలు విన్న హైకోర్టు నారా లోకేష్ తరఫున ఎవరైతే ఆ మురళీధర్ రావు, శ్రవణ్ కుమార్ చేసిన ఆ వాదనలు ఏకీభవిస్తూ జనవరి పదకొండు వరకు ఈ సెన్సార్ బోర్డు ఏదైతే సర్టిఫికేట్ జారీ చేసిందో దాన్ని సస్పెండ్ చేయడమే కాకుండా మరి మరోసారి విచారణ పదకొండవ తేదీకి వాయిదా వేయడం జరిగింది. దీంతో vyooham సినిమా తెలుగు రాష్ట్రాల్లో విడుదలకు బ్రేక్ పడినట్లయింది. ఈ రోజు వాస్తవానికి ఈ నిర్మాతలు, దర్శకులు వీరంతా కూడా ఈ రోజు ఈ సినిమాను విడుదల చేయాల్సింది. హైకోర్టు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు సో ఈ vyooham సినిమా అనేది ఈ రోజు బ్రేక్ పడినట్లయింది.
Right, thank you Krishna. Right, మొత్తం మీద vyooham సినిమా సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేస్తూ హైకోర్టు తీర్పు ఇచ్చింది. vyooham సినిమాపై కీలక తీర్పు వెల్లడించిన న్యాయస్థానం లోకేష్ తరపు వాదనలకు ఏకీభవించింది న్యాయస్థానం. సినిమా రిలీజ్ అయితే ఏపీ ఎన్నికల్లో ప్రభావితం చూపే అవకాశం ఉందని భావించింది న్యాయస్థానం. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది ఉన్నం మురళీధర్ గారు వాదనలు వినిపిస్తూ ఈ సినిమా మొత్తం మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరువు నష్టం కలిగించే విధంగా ఉందని వాదించారు. ఈ సినిమాలో చంద్రబాబు నాయుడు విరోధిగా జగన్మోహన్ రెడ్డిని కథానాయకుడిగా చిత్రీకరించారని, వివిధ సబ్జెక్ట్ క్రిమినల్ ప్రొసీడింగ్లను, skill developer skill development scam, Y S R హత్య కేసు మొదలైనవి స్పృశిస్తున్నారని పిటిషనర్ వాదించారు. మొత్తం మీద సీనియర్ న్యాయవాది ఉన్నం వాదిస్తూ దర్శకుడు అర్థం చేసుకున్న వాస్తవిక వాస్తవాలకి ఈ చిత్రం వివరణని మరియు అతని వ్యక్తిగత అభిప్రాయాల ద్వారా దర్శకుడు పక్షపాతానికి గురయ్యడం వాదించారు. ఈ చిత్రం వాస్తవ వాస్తవాలకు తన వివరణని దర్శకుడు వివిధ పత్రికా ప్రకటనలు అంగీకరించారని ఆయన పేర్కొన్నారు. మొత్తం మీద చిత్రంలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయని హైకోర్టు కూడా భావించింది. vyooham సినిమా సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేస్తూ హైకోర్టు తీర్పిచ్చింది. vyooham సినిమాపై కీలక తీర్పు వెలువరించింది. లోకేష్ తరపు సీనియర్ కౌన్సిల్ ఉన్న మురళీధర్రావు గారి వాదనలతో న్యాయస్థానం ఏకీభవించింది. సినిమా రిలీజ్ అయితే ఏపీ ఎన్నికలు ప్రభావితం చూపే అవకాశం ఉందని భావించింది న్యాయస్థానం. జనవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ సినిమా విడుదల కాకుండా నిలుపుదల చేసింది హైకోర్టు.